మూడవ అధ్యాయం. కీర్తనలు నూట మూడవ అధ్యాయము మొదటి నుండి ఐదు వచనాలు మనం మార్చి మార్చి చదువుకుందాం. కీర్తనలు నూట మూడవ కీర్తన మొదటి నుండి ఐదు వచనాలు మనం మార్చి మార్చి చదువుకుందాం. పేజీ నెంబరు ఐదు వందల ఐదు. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించును. కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము కొత్తదగుచున్నట్లు మేళ్ళతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ప్రభు సహార్థమై చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, కృప కలిగిన దేవా యేసయ్యా, నీకు స్తోత్రములు. అద్భుతకరుడు, ఆలోచనకర్తవు, బలవంతుడైన దేవుడు, నిత్యుడవగు తండ్రివి, యుగ యుగములు సర్వయుగములు ఒకటే రీతిగా ఉన్నటువంటి మహిమ మహత్యం కలిగిన మార్పు చెందని దేవానికి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. ఈ ప్రభుదినమందు ఉదయకాల సమయం నుండి ఇంతవరకు పాటల ద్వారా నీ సన్నిధిని మాకు అనుభవింపజేసినందుకై నీకు స్తోత్రములు. మరి తండ్రి, ఈ సమయంలో నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని దర్శించండి. ఆరాధన కొరకై మమ్మల్ని సిద్ధపరచుము. తండ్రి, నీ స్వరమును మాకు వినిపింపజేసి దీనదాసుని సెలవు చాటున మరుగుపరచుము. ప్రభువా, నిష్ప్రయోజక దాసుడను, ఏదైనాను మీరు అనుగ్రహిస్తే తప్ప నేను ఏది పొందలేని వాడనని, మీరు మాట్లాడితే నాకు మాకు ప్రయోజనం కనుక ఆత్మతో సత్యముతో గ్రహింపుతో అనుభవపూర్వకంగా నేను ఆరాధించున్నట్లు నీ వాక్యమును మీరే మాకు విడిచి విశదీకరించమని నీ కృపకు అప్పగించుకుంటున్నాం. అలాగే రావాల్సినటువంటి నీ ప్రజలు ఇంకా మీరు తీసుకురమ్మని ప్రార్థన చేస్తుంటున్నాం. నీ సన్నిధిని సంపూర్ణముగా భయభక్తులతో మేము అనుభవించినట్లు మీరే కృప చూపమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఉదయకాల సమయము ఈ ప్రభుదినమందు ప్రభును ఆరాధించడానికి చేరి వచ్చిన దేవుని ప్రజలమైనటువంటి మనము ప్రభు మన యొక్క జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకు ప్రభువుకు మనము కృతజ్ఞులమై ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఈ ఉదయకాల సమయంలో మనం ప్రభువును ఆరాధించినట్లు మనము చదువుకున్నటువంటి భాగంలో నుండి మనం గత వారం కూడా మనం ధ్యానిస్తూ వచ్చినాం. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములు దేన్ని మరువకు. మానవుల ఎడల దేవాది దేవుడు నీ ఎడల నా ఎడలను ఆయన చేసిన ఉపకారములు అవి మనము జ్ఞాపకము చేసుకొని మరువక దేవుణ్ణి ఆరాధించవలసినటువంటి వారంగా ఉన్నాం. దేవుడు మానవుల ఎడల ఉపకారము చేసేటువంటి వాడు. నూట పదహారవ కీర్తన పన్నెండవ వచనంలోనూ మనం చూడగలుగుతాం. నూట పదహారవ కీర్తన పన్నెండవ వచనం,
యెహోవా నాకు చేసిన ఉపకారం అన్నింటికీ
యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ
నేను ఆయనకేమి చెల్లించెదను?
నేను ఆయనకు ఏమి చెల్లించదనో,
రక్షణ పాత్ర చేతపుచ్చుకొని
రక్షణ పాత్రను చేతబుచ్చుకొని
యెహోవా నామమున ప్రార్థన చేసేదను.
యెహోవా నామమున ప్రార్థన చేసేదను. కాబట్టి యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ యెహోవా ఉపకారము చేసేటువంటి దేవుడు. సమస్త మానవుల ఎడలను, మంచివారి ఎడలను, చెడ్డవారి ఎడలను, అందరి ఎడల కూడా ఆయన ఉపకారి అయినటువంటి దేవుడు. మనుషులైతే అపకారం చేసేవాళ్ళు, మనం కూడా అనేక సార్లు ఉపకారానికి బదులు అపకారం చేసినటువంటి వారము. అయితే దేవుడు మానవుల ఎడల, ప్రత్యేకించి నీ ఎడల, నా ఎడల, మన ఎడల ఆయన ఉపకారము చేసేటువంటి వాడు, చేసినటువంటి వాడు. నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనంలోనూ ఆ మాట మనం చూడగలుగుతాం.
యెహోవా అందరికీ ఉపకారి.
యెహోవా అందరికీ ఉపకారి.
ఉపకారి.
దేవుడు అందరికీ ఉపకారి కదా. మనుషులైతే కొంతమందికి ఉపకారం చేస్తాం మంచి వాళ్ళకి, కొంతమందికి అపకారం చేస్తాం. అపకారం చేసే వాళ్ళు ఉంటారు, ఉపకారం చేసేవాళ్ళు. అయితే దేవుడు అందరికీ ఉపకారి. మనలో ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఉపకారం చేసినవాడు. దేవుడు నాకు ఏం చేసినాడు, నాకేం మేలు చేసినాడు, నాకు ఏ ఉపకారం చేసినాడు అని ప్రపంచంలో ఏ మానవుడు కూడా ప్రశ్నించడానికి వీలు లేదు. దేవుడు అనుదినము అనుక్షణము మానవులకు ఉపకారం చేస్తానే ఉన్నాడు, ఉపకారము చేస్తానే ఉన్నాడు. ఆయన సృజించిన సృష్టిలో మనము ప్రాణముతో జీవించి ఉండుటయే ఆయన ఉపకారం. ఆయన మనకు చేసిన ఉపకారములు, మనుషులందరికీ చేస్తున్నటువంటి ఉపకారం. జనరల్గా మనము ఆలోచిస్తే దేవుడు ప్రతి మానవునికి వర్షమును, ఎండను, నీడను, సమస్తాన్ని కూడా అనుగ్రహిస్తున్నాడు. మనం పీల్చుకునేటువంటి గాలి, మనం పీల్చుకునేటువంటి గాలి ఏం పీల్చుకుంటాము? ఆక్సిజన్ పీల్చుకుంటాము. ఆక్సిజన్ అందకపోతే హాస్పిటల్ తీసుకుపోయి అడ్మిట్ చేస్తారు కదా. అప్పుడు ఒక గంటకి ఇంత అని కట్టాలా ఆక్సిజన్ పీల్చుకోవడానికి, ఒక గంటకు ఇంత డబ్బులు కట్టాలి. ఇంక రోజుకి ఎంత కట్టాలో, ఎన్ని రోజులు ఉంటే ఎంత కట్టాలో, అట్లాగ మనం పుట్టింది మొదలుకొని ఈ లోకాన్ని విడిచిపెట్టేంత వరకు కూడా ఆక్సిజన్ దేవుని వలన మనము ఉచితముగా పీల్చుకుంటున్నాం, ఉచితముగా ఆక్సిజన్ పీల్చుకుంటున్నాం. ఇది దేవుడు చేసిన ఉపకారం, చేస్తున్నటువంటి ఉపకారం. ఒకవేళ దేవుడు కనుక ముక్కుకు మీటర్ బిగిస్తే, కరెంటుకి మీటర్ పెట్టినారు కదా, దేవుడు కనుక ముక్కుకు మీటర్ బిగిస్తే బిల్లు కట్టి గాలి పీల్చుకోవాలంటే మనం ఎంతమంది బతుకుతాం? ఎంతమంది మనం బ్రతకగలుగుతాం? అయితే దేవాది దేవుడు అందరికీ ఉపకారి, యెహోవా అందరికీ ఉపకారి. కాబట్టి నాకు ఏ ఉపకారం చేసినాడు, ఏ మేలు చేసినాడు అని ప్రశ్నించడానికి ఏ మానవుడికి కూడా వీలు ఉండదు. అందరికీ ఆయన ఉపకారి. అయితే నూతన యెరూషలేములో ఏ ఉదయకాల సమయంలో ప్రభుదినమందు ఆయన సన్నిధికి చేరవచ్చినటువంటి మనము ఆయనను ఆరాధించినట్లు ఆయన మన ఎడల చేసిన ఉపకారములు ఏంటో, నీ ఎడల నా ఎడల చేసిన ఉపకారములు ఏంటో మనము కొన్ని మాటలు మనం ధ్యానిస్తాం. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం.
క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారముల ద్వారా
అపోస్తలుడైన పౌలు క్రీస్తు యేసునందు క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారములు.
ఉపకారముల ద్వారా
దేవుడు క్రీస్తు యేసునందు మనకు చేసిన ఉపకారం. ఎవరి ఎందంట?
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు ఆయన ఏం చేసినాడు?
ఉపకారం.
మనకు చేసిన ఉపకారములు అని అక్కడ అపొస్తలుడైన పౌలు గుర్తు చేస్తా ఉన్నాడు. ఆయన క్రీస్తు యేసునందు మనకు చేసిన ఉపకారములు. అందులో మొదటిది మనం చూస్తే అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ఏ ఉపకారం చేశాడు?
మీరు మీరు విశ్వాసము ద్వారా మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
ఇది మీ వలన కలిగినది కాదు,
ఇది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుడు చేసిన ఉపకారమే లేదా దేవుని వరమే.
దేవుని వరమే.
దేవుడు నీకు నాకు అనుగ్రహించినటువంటి వరము, ఉపకారం, ఆయన చేసిన ఉపకారం. క్రీస్తు యేసునందు ఆయన కృప ద్వారా మనకు ఏ ఉపకారం చేశాడు? రక్షించాడు. మనము రక్షింపబడి ఉండుట దేవుని వలనైన ఉపకారం. లోకములో ఏ మానవుడు ఏ విధము చేతనైనను రక్షింపబడలేడు. మానవునికి పాపము నుండి శాపము నుండి రక్షణ కలుగునట్లు దేవాది దేవుడే యేసుక్రీస్తు ప్రభుని లోకంలోనికి పంపించి క్రీస్తు యేసునందలి ఉపకారము ద్వారా మనలను మొట్టమొదటిగా రక్షించుకున్నాడు. ఆయన చేసిన ఉపకారములలో మొదటిది ఆయన ఏం చేసినాడు? మనలను రక్షించుకున్నాడు.
రక్షించు.
ఆయన రక్షించకపోతే, ఆయన మన కోసము సిలువలో ప్రాణం పెట్టి అమూల్యమైన నిర్దోషమైన నిష్కలంకమైన రక్తమును చిందించకపోతే, విమోచన క్రయధనం చెల్లించకపోతే మనకి ఈ రక్షణ కలిగేది కాదు. ఈ రక్షణ మనకు ఉండేది కాదు. మానవులలో అనేకులు మనం అనుకుంటాం, నాకు వాళ్ళు మేలు చేస్తారు, వీళ్ళు మేలు చేస్తారు, ఉపకారం చేస్తారని. అయితే ఈ ఉపకారము నీ బంధువుడు చేయలేడు, నీ స్నేహితులు చేయలేరు, లోకంలో ఎవరు కూడా చేయలేరు. ఏ ఉపకారము? నిన్ను రక్షించేటువంటి ఉపకారం. పాపము నుండి శాపము నుండి నిన్ను రక్షించున్నట్లు ఆయన నీ ఎడల ఉపకారం చేసినాడు. అది క్రీస్తు యేసునందలి ఉపకారము అని మనం చూడగలుగుతున్నాం.
ఉపకారం.
క్రీస్తు యేసునందలి ఉపకారం. అంత మాత్రమే కాదు, మనం ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయం పదవ వచనంలో చూస్తే, ఆది కాండము మొదటి పుస్తకంలో నీవు
నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన
తీయండి, అందరు తీయండి. ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయం పదవ వచనం.
ముప్పై రెండవ అధ్యాయం పదవ వచనం చదవండి.
నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును,
నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను.
సమస్త సత్యమునకును అపాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే యొర్దాను దాటి తిని,
ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే యొర్దాను దాటి తిని ఇప్పుడు నేను రెండు గుంపులైతిని.
ఇప్పుడు నేను రెండు గుంపులైతిని.
ఒకడు తన చేతి కర్రతో మాత్రమే యొర్దానును దాటినటువంటి వాడు. ఎవరు ఈ వ్యక్తి అంటే యాకోబు.
యాకోబు
అయితే ఇప్పుడు దేవుని సన్నిధికి చేరి ఏమంటున్నాడు? నీ సేవకునికి
చేసిన సమస్తమైన
సమస్తం.
నీవు చేసిన సమస్తమైన ఉపకారం, సమస్తమైన ఉపకారం, నువ్వు చేసిన సమస్తమైన ఉపకారం, ఒక విషయంలో కాదు, సమస్త ఉపకారములు చేసిన వాడు యెహోవా అందరికీ ఉపకారి.
ఉపకారములకు ఉపకారములకు
ఈ ఉదయకాల సమయంలో ఆరాధించబోయేటువంటి నీవు కూడా గుర్తించాలి, ఆయన నీకు చేసిన ఉపకారములను బట్టి. ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకూడదు, ఏది కూడా మర్చిపోవడానికి వీల్లేదు.
మరో
ప్రతి విధమైన చిన్నది పెద్దది ప్రతిదీ కూడా అనుదిన జీవితంలో నీకు ఉపకారం చేస్తున్నది. కాబట్టి యాకోబు, నేను ఒంటరి వాడుగా వెళ్ళాను, ఇప్పుడు పెద్ద గుంపుగా అయ్యాను, నేను ఆశీర్వదించబడ్డాను. కాబట్టి నేను రక్షింపబడ్డాను నీ వలనైన ఉపకారము ద్వారా, నేను ఆశీర్వదించబడ్డాను నీ వలనైన ఉపకారము ద్వారా, దేవుని వలనైన ఉపకారము ద్వారా ఆయన చేసిన సమస్తమైన ఉపకారములు మనం చూస్తా ఉంటున్నాం. తరువాత ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనం,
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు ఆయన
ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా
మనకు చేసిన ఉపకారము ద్వారా
అత్యధికమైన తన కృప
అత్యధికమైన తన
కృప మహదైశ్వర్యము.
కృపా మహదైశ్వర్యమును.
అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యము. అది ఎంత గొప్ప ఐశ్వర్యము, మహదైశ్వర్యము అని రాయబడింది. ఆయన ఉపకారములలో మూడవదిగా ఆయన మనలను మహదైశ్వర్యమునకు పాత్రులుగా చేశాడు. ఎలాగంటే అందుకు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనములో, ఈ ఐశ్వర్యమును నీకు నాకు మనకు కలుగ చేయుటకు చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
మీరు మన మీరు మన ప్రభువైన యేసు
ఎనిమిదో అధ్యాయము తొమ్మిదవ వచనం.
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురుగా.
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా,
ఆయన ధనవంతుడై ఉండియు
ఆయన ధనవంతుడై ఉండి
మీరు తన దారిద్ర్యము
మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
మనలను ధనవంతులుగా లేదా ఐశ్వర్యవంతులుగా చేయడానికి ఐశ్వర్యవంతుడైన దేవుడు, ధనవంతుడైన దేవుడు ఆయన ఏం చేశాడట? మన కొరకు దరిద్రుడుగా చేయబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చిన విధానం చూడగా ఆయన ఐశ్వర్యవంతుడుగా రాలే. ఆయన ఐశ్వర్యవంతుడైన దేవుడు. దేవునితో కూడా ఉండుట విడిచిపెట్టడని గొప్ప భాగ్యం అని ఎంచుకోలేదు. ఆయన తన్ను తాను తగ్గించుకొని ధనవంతుడైన దేవుడై ఉండి, ఐశ్వర్యవంతుడైన దేవుడై ఉండి, నీ కొరకు నా కొరకు మన అందరి కొరకు ఆయన దరిద్రుడుగా ఈ లోకంలోనికి వచ్చాడు. దరిద్రుడుగా ఈ లోకంలోనికి వచ్చాడు. కన్య మరియ గర్భము ద్వారా ఆయన జన్మించినప్పుడు ఆయనను పరుండబెట్టుటకు స్థలం మనం చూస్తే ఎంత దీన దరిద్రమైనటువంటి స్థితిలో యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు ఈ లోకంలోకి వచ్చాడో మనం ఎరుగుదాం. కాబట్టి మనలను ధనవంతులుగా చేయుటకు ధనవంతుడైన దేవుడు ఏమైనాడట? ఐశ్వర్యవంతుడైన దేవుడు దరిద్రుడుగా చేయబడ్డాడు. ఇప్పుడు క్రీస్తు యేసునందలి ఉపకారములలో మూడవదిగా మనం చూస్తే ఆయన ఏం చేసినాడు? ఐశ్వర్యవంతులుగా, తన మహదైశ్వర్యమునకు పాత్రుడుగా చేశాడు. కాబట్టి ఈ లోకములో ఒకవేళ నీవు నేను ఇది కలిగి ఉన్నాం, ఇది కలిగి లేదు, వాళ్ళకి ఇది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, నాకు అది లేదని ఒకవేళ భౌతికంగా నీవు ఆలోచిస్తూ ఉంటే, దేవాది దేవునిలో యేసుక్రీస్తు ప్రభువులో ఈ లోకంలో కలిగి ఉన్నటువంటి ధనవంతుల కంటే కూడా, ఐశ్వర్యవంతుల కంటే కూడా నీవు పొందినటువంటి ఈ రక్షణ భాగ్యము, నీవు పొందినటువంటి ఈ దైవికమైన ఆశీర్వాదము, నీవు దేవుని వలన పొందినటువంటి ఆయన ఉపకారం ద్వారా పొందినటువంటి ఈ ఐశ్వర్యము ఎంతో గొప్పది. ఎందుకంటే ఈ లోకములో వారు కలిగి ఉన్నటువంటి ధనధాన్యముల ఐశ్వర్యం ఏదైనా సరే భౌతికమైన ఐశ్వర్యము అది ఈ లోకం మట్టుకే. క్రీస్తు యేసునందలి నీకు అనుగ్రహింపబడిన ఉపకారంలో మూడవ మూడవదిగా ఈ ఐశ్వర్యము ఎంతో శ్రేష్టమైంది. ఈ భూమి మీద నీకు దొరికేటువంటిది కాదు. కాబట్టి యెహోవా ఇచ్చు ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును.
ఐశ్వర్యం నరుల కష్టము చేత అది అధికము.
కాబట్టి యెహోవా ఇచ్చు ఆశీర్వాదము మానవునికి ఐశ్వర్యాన్ని ఇచ్చును.
ఎలాగంటే ఆయన నీ కొరకు దరిద్రుడుగా తను తాను తగ్గించుకొని వచ్చాడు, నిన్ను ధనవంతునిగా చేయడానికి. కాబట్టి ఈ లోకంలో ఒకవేళ నేను ఏమి లేని పేదరాలను, పేదవాడిని, పేదవాడను అని అనుకుంటున్నావేమో, యేసుక్రీస్తు ప్రభులో నువ్వు పొందినటువంటి రక్షణను బట్టి, ఆయన ఆయన వలన అయినటువంటి ఆశీర్వాదమును బట్టి, ఆయన వలన అయినటువంటి ఐశ్వర్యమును బట్టి నువ్వు ఎంత గొప్ప ఐశ్వర్యవంతుడు. కాబట్టి ఆయన చేసిన ఉపకారములలో దేనిని ప్రభు క్రీస్తు యేసునందు నన్ను ఐశ్వర్యవంతునిగా చేశాడు. పౌలు అంటాడు, మేము ఏమి లేని వారమైనటువంటి మేము ఐశ్వర్యవంతులము అంటాడు. మేము అన్నీ కలిగి ఉన్న వారం అంటాడు. కాబట్టి లోకంలో మీకు మేము ఏం లేని వాళ్ళగా కనపడుతున్నాం, అయితే క్రీస్తు యేసునందు మేము ఐశ్వర్యవంతులము అని. అది మూడవది. పోతే నాలుగవదిగా మనం చూస్తాం దేవుని వాక్యములో నుండి, అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం చూడండి, ఆరో వచనం ఏడవ వచనం చదవండి.
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి
ఆ, ఆ. ఆయనతో కూడా లేపి పరలోకమందు
పరలోకమందు ఆయన ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. పరలోకమందు ఆయనతో కూడా, యేసుక్రీస్తు ప్రభువుతో కూడా పరలోకమందు ఆయన మనలను కూర్చుండబెట్టెను అన్నాడు. అంటే యేసుక్రీస్తు వలనైన ఉపకారము ద్వారా మనము నరకమును, శాపమును, నిత్యాగ్నిగుండమును, పాతాళమును తప్పించుకొని పరలోకములో దేవునితో కూడా కూర్చుండునట్లు ఆయన ఉపకారం చూపాడు. కాబట్టి ఆయన చూపిన ఉపకారమును బట్టి మనకు ఒక నిరీక్షణ ఉంది. ఏంటి ఆ నిరీక్షణ అంటే, దేవుడు నన్ను రక్షించుకున్నాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, దేవుడు నన్ను ఐశ్వర్యవంతునిగా చేశాడు, దేవుడు నన్ను క్రీస్తుతో కూడా లేవనెత్తాడు. ఇప్పుడు నేను పరలోక సంబంధమైన పౌరుడను, ఆయనతో కూడా నేను ఉంటాను. ఈ లోకాన్ని విడిచిపెడితే ఏ వ్యక్తి అయితే రక్షింపబడ్డాడో, ఏ వ్యక్తి అయితే పాప క్షమాపణ పొందాడో, ప్రభు యొక్క రక్తము చేత కడగబడ్డాడో, ఆయన నీ కొరకు చెల్లించిన క్రయధనమును గుర్తించి ఆ క్రయధనము వలనైన విమోచన పొందాడో ఆ వ్యక్తి ఇక నరకము లేదు, ఇక పాతాళము లేదు, ఇక మరణ శిక్ష లేదు. ఇక అతడు దేవునితో కూడా పరలోకమందు కూర్చుండబెట్టెను.
ఇప్పుడు ఇక్కడ పరిశుద్ధులతో కూడా కూర్చొని ఉన్నావు. అయితే నీకు దేవుడు అనుగ్రహించిన నిరీక్షను బట్టి యేసు ప్రభు ఏం చేశాడంట? పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టి, దేవునితో కూడా ఆ పరిశుద్ధమైన పట్టణములో, ఆ ఉన్నతమైనటువంటి యుగయుగములు నిలిచిండేటువంటి దేవుని యొక్క రాజ్యములో ఆ దేవునితో కూడా నీవు కూడా ఉండునట్లు అక్కడ కూర్చుండబెట్టాడు.
కూర్చుండబెట్టు.
ఎంత గొప్ప ఆ ఉపకారం మన ఎడల ఆయన చేస్తూ వచ్చినాడు. కాబట్టి దావీదు అంటున్నాడు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు.
మరువకుము.
ఇక్కడ మనము లాజిక్గా మనం ఆలోచించాలంటే, దావీదు అలాగూ ఆరాధిస్తే ఆయన చేసిన ఉపకారాలను బట్టి దావీదు కొరకు అప్పుడు యేసుప్రభు ఇంకా రాలే, యేసుప్రభు దరిద్రుడుగా రాలే, ఆయన కొరకు ప్రాణం పెట్టలే. అయితే నీ కొరకు నా కొరకు దేవాది దేవుడు ధనవంతుడైనటువంటి దేవుడై ఉండి ఆయన ప్రణాళిక చొప్పున క్రీస్తు యేసునందలి మనము ఉపకారం పొందినట్లు ఆయన ఏం చేశాడు? ఈ లోకంలోనికి వచ్చి నీ కొరకు నా కొరకు సిలువలో ప్రాణం పెట్టాడు, చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన నీ కొరకు నా కొరకు పరలోక రాజ్యాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఆయనతో కూడా మనలను కూర్చుండబెడతాడు కదా. ఈ లోకంలో ఒకవేళ ముఖ్యమంత్రిని పిలిచి ఇక్కడ రా నా పక్కన కూర్చుంటే కూర్చోబెట్టుకుంటే ఎంత సంతోషమో కదా. ఫోటో తీసుకొని సెల్ఫీ తీసుకొని ఏం చేస్తామో జీవితాంతం గుర్తు పెట్టుకుంటాం. ఏమి, నేను ముఖ్యమంత్రితో కూర్చున్నా, నేను ప్రధానమంత్రితో కూర్చున్నాను. సామాన్యమైనటువంటి మానవునితో కూర్చోవడమే అంత ఉల్లాసం, అంత సంతోషం ఉంటే, అంత ఎంజాయ్ ఉంటే దాంట్లో ఇక పరలోకమందు సృష్టికర్త అయిన దేవుడు ఆయనతో కూడా నిన్ను కూర్చుండబెడతాడు. ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా అధికారులు కావచ్చు, ఐశ్వర్యవంతులు కావచ్చు, పేరుగాంచిన గొప్ప వాళ్ళు, గనులు కావచ్చు, వారు ఒక దినమున నిన్ను చూస్తారు. ఎక్కడ? ఆయనతో కూడా కూర్చుండడు, దేవునితో కూడా కూర్చు. కానీ ఈ వ్యక్తి లాజరు చూశాడు, ఆ లాజర్ను చూశాడు. ఎవరో ధనవంతుడు చూసి, ఎవరు అక్కడ ఉండేది?
ధనవంతుడు.
లాజరా? లాజరు ఏంటి అక్కడ ఉన్నాడు, అబ్రహాం రొమ్మున ఆనుకుని ఉన్నాడు ఏంటి అని ఆశ్చర్యపోయినాడు. ఎందుకంటే ఈ లోకంలో లాజరుకి ఇల్లు లే, ఈ లోకంలో బంధువులు లేరు, స్నేహితులు లేరు, ఆరోగ్యము లేదు, ఏ విధమైనటువంటి సౌకర్యము లేదు. ఇలాంటి లాజరు ఎక్కడున్నాడు ఇప్పుడు? అబ్రహాం రొమ్మున ఆనుకొని ఉన్నాడు. నాకు సింహాసనం ఉండే, నాకు మంచి కుర్చీ ఉండే, నాకు మంచి ధనం ఉండే, ఐశ్వర్యం ఉండే, అయితే నేను ఎక్కడ కూర్చో ఎక్కడున్నాను? ధనవంతుడు ఎక్కడున్నాడు? నరకంలో, అగ్నిగుండంలో ఉన్నాడు. అయితే ఈ దరిద్రుడైనటువంటి లాజరు క్రీస్తు యేసునందలి ఉపకారం వలన మనకు మాదిరిగా మనం చూసినప్పుడు ఆయన మిమ్మల్ని క్రీస్తు యేసుతో కూడా కూర్చుండబెట్టెను అని రాయబడింది. కాబట్టి ఎంత గొప్ప నిరీక్షణ ఆయన చేసిన ఉపకారం. కాబట్టి మనం కూడా మన యొక్క జీవితంలో దావీదు కంటే కూడా ఇంకా అత్యధికమైన ఉత్సాహంతో, ఆనందంతో, సంతోషంతో ఆయన చేసిన ఉపకారములు దేనిని మర్చిపోకుండా, భౌతికమైనవి ఇంకా ఎన్నో, ఆత్మీయమైనవి ఎన్నో చేశాడు. ఆత్మీయమైనవి మనం చూస్తూ వచ్చినాం. భౌతికమైనవి ఇంకా అనేకము అనుదినము ఆయన వలన ఉపకారం పొందుతున్నటువంటి మనము అలాంటి ప్రభువును మనం ఆరాధించి ఘనపరుస్తాం. రండి, నూట మూడవ కీర్తన మొదటి రెండు వచనాలు మనం కలిసి చదువుకుందాం. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమందున్న సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని, ఆయన చేసిన ఉపకారములు దేనిని. కాబట్టి ఆయన అందరికీ ఉపకారి అయినది, నీకు కూడా ఆయన ఉపకారం చేశాడు. అనేక సార్లు మన జీవితంలో మనం దేవునికి, దేవుని పేరిట అనేక సార్లు అపకారం చేసిన వాడు, ఉపకారానికి బదులు అపకారం చేసిన వాడు, అయినను దేవుడు మన ఎడల ఉపకారం చేసిన వాడు. ఆ మాట చూసుకొని మనం ఆరాధనలోకి వెళ్దాం. లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనం చివరి భాగంలో ఉంటుంది. లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనం చివరి భాగంలో ఉంటుంది.
మీరైతే
వచనంలో చివరి భాగంలో ఉంటుంది.
మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు.
కృతజ్ఞత లేని వాని కృతజ్ఞత లేని వారి
ఆయన ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను, దుష్టుల ఎడలను.
దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు.
కాబట్టి ఆయన దుష్టుల ఎడలను, కృతజ్ఞత లేని వారి ఎడలను ఉపకారి అయి ఉన్నాడు.
లేని వారి ఎడలను ఉపకారి అయి ఉన్నాడు.
కాబట్టి అనేక సార్లు దేవునికి కూడా మనం కృతజ్ఞత లేని వారంగా జీవించాం. అయినా మనకు కూడా ఆయన ఏమైనాడు? ఉపకారి అయినాడు కదా. కృతజ్ఞత లేని వారికి మనం ఏం ఉపకారం చేస్తాం? అయినా మనం కృతజ్ఞత లేని వారమైనప్పటికీ ఆయన మనకు కూడా ఉపకారి. అలాగే దుష్టుల ఎడలను ఆయన, కృతజ్ఞత లేని వారి ఎడలను, దుష్టత్వము కలిగి ప్రవర్తించినటువంటి వారి మన ఎడలను ఆయన ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి ఎంత గొప్ప ఉపకారి! ఇలాంటి ఉపకారిని మనము లోకములో ఎక్కడ కూడా చూడలేం, ఎక్కడ కనుగొనలేం. ఎందుకంటే ఆయన అందరికి ఉపకారి, దుష్టులకు ఉపకారి, ఆయన కృతజ్ఞత లేని వారికి ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుండా జ్ఞాపకం చేసుకొని ప్రభువును ఆరాధించి ఘనపరుస్తాం. మనం జనరల్గా ఆలోచించాలంటే మనం ఈ దినం బ్రతికి ఉండుట, ఈ దినం సజీవులుగా ఉండడం కూడా దేవుని వలన ఉపకారం. అలాగే మనం ప్రభుని ఆరాధించి ఘనపరుస్తాం. లేచి నిలబడి ఒక పాట పాడుకుందాం. పాటలు పాడేటువంటి సహోదరులు రండి.